మ్యాచో స్టార్ గోపీచంద్ కథానాయకుడిగా నటించిన కొత్త సినిమా భీమా. ప్రియా భవానీ శంకర్, మాళవికా శర్మ హీరోయిన్స్గా నటించారు ఈ సినిమాలో. కన్నడ దర్శకుడు హర్ష తెరకెక్కించారు ఈ సినిమాని. పంతం తర్వాత గోపీచంద్ హీరోగా సత్యసాయి ఆర్ట్స్ అధినేత రాధామోహన్ నిర్మాతగా వ్యవహరించిన సినిమా ఇది. రవి బస్రూర్ దీనికి సంగీతాన్ని ఇచ్చారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది భీమా. గోపీచంద్ సినిమాలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. భీమా సినిమా కూడా అంతే రేంజ్లో రెస్పాన్స్ అయితే వచ్చింది. టీజర్ ట్రైలర్ కమర్షియల్ మాస్ అంశాలతో పాటు కంటెంట్ కూడా ఉందనే నమ్మకాన్ని ఇప్పటికే కలిగించాయి. మరి నేడు విడుదలైన సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో చూద్దాం. భీమా పరశురామ క్షేత్రంలో జరిగే కథ ఇది. పరశురామ క్షేత్రం చుట్టూ తిరుగుతుంది స్టోరీ. బెంగళూరు బాదామి పరిసర ప్రాంతాల్లో జరిగిన కథ. చారిత్రక నేపథ్యం ఉన్న పరశురామ క్షేత్రంలో ఎన్నో ఊహించని సంఘటనలు చోటు చేసుకుంటాయి. వాటిని పోలీస్ ఆఫీసర్ భీమా ఏ విధంగా ఛేదించాడు, అతనికి పరశురామ క్షేత్రానికి ఉన్న సంబంధం ఏంటనే ఆసక్తికర విషయాలు తెలియాలంటే వెండి తెరపై భీమా సినిమాని చూడాల్సిందే. ఈ సినిమాలో గోపిచంద్ ఎద్దు మీద కూర్చొని ఎంట్రీ ఇవ్వడం ప్రేక్షకులకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ఇంటర్వెల్ ఫైట్, క్లైమాక్స్ సినిమాకి హైలైట్గా నిలిచాయి. ప్రతి షాట్ కూడా అద్భుతంగా తీశారు. సెకండ్ హాఫ్ మరింత హైలైట్ అయిందని చెప్పుకోవాలి. అలాగే హీరోయిన్స్ ప్రియా భవానీ శంకర్, మాళవికా శర్మల పాత్రలు చాలా కీలకంగా ఉన్నాయి. యాక్షన్తో పాటు కామెడీ కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. పోలీస్ కథలో సెమీ ఫ్యాంటసీ ఎలిమెంట్ చాలా కొత్తగా ఉంది. ఇందులో ప్రేమ, ఎమోషన్, రొమాన్స్ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. దర్శకుడు చూపించిన తీరైతే అద్భుతం. ప్రతి యాక్షన్ సీక్వెన్స్లో అద్భుతమైన ఎమోషన్ అయితే పండించారు. గోపిచంద్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సినిమాకి వన్ మ్యాన్ షో అనే చెప్పాలి. అత్యద్భుతంగా చేశారు. కేజీఎఫ్, సలార్ సినిమాలతో Ravi Basrur star music director అయ్యారు. ఈ సినిమాకు ఆయన అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. ఇక గోపీచంద్ ఇంతకుముందు మూడుసార్లు పోలీస్ క్యారెక్టర్ చేశారు. భీమా సినిమాలో కూడా మళ్ళీ పోలీస్ రోల్, వాటికి చాలా భిన్నంగా చేశారు. చాలా సరికొత్తగా ఉంది. గోపీచంద్ అభిమానులకు భీమా డబుల్ ట్రీట్ ఇచ్చిందనే చెప్పాలి శివరాత్రి రోజున. అంతేకాదు, సినిమా అద్భుతమైనటువంటి టాక్తో ముందుకు సాగుతోంది. ఇక తొలి రోజు చూసుకున్నట్లయితే మంచి కలెక్షన్లు తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఓవర్సీస్లో నిన్న చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. అక్కడి నుంచి అన్ని అద్భుతమైనటువంటి రివ్యూసే వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రిలీజ్ అయింది. ఇక్కడ కూడా అదే టాక్ని సంపాదించుకుంది. ఈ సినిమాకి వచ్చే రోజుల్లో మరింత కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీకెండ్ ముందు ఉండడంతో మంచి కలెక్షన్ల మార్కును చేరుకోవచ్చు అంటున్నారు. భీమా సినిమాకి తొలి రోజు ఎనభై శాతం మేర ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. తొలి రోజు టికెట్ సేల్స్ అలాగే అడ్వాన్స్ బుకింగ్ ప్రకారం ఐదు నుంచి ఆరు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు టాలీవుడ్ అనలిస్టులు అయితే భావిస్తున్నారు.